అందరికీ నమస్కారం. మనకు భారత ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏదైతే నిన్న లాస్ట్ డే ఆఫ్ విత్డ్రాల్ అయిపోయిందో దాని తర్వాత మనకు ఈరోజు ఎస్పీ గారితో కలిసి ఈ ప్రెస్ మీట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. మొదటి అంశం వచ్చేసి మనకు ప్రతి నియోజకవర్గంలో కూడా వచ్చేసి ఎంతమంది అభ్యర్థులు ఈ పోటీలో ఉన్నారనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేయాలని అనుకున్నాము. ముందుగా నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి 14 అభ్యర్థులు, కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గం 22, కావలి అసెంబ్లీ నియోజకవర్గం 13, ఆత్మకూరు అసెంబ్లీ నియోజకవర్గం 13, కోవూరు అసెంబ్లీ నియోజకవర్గం 13, నెల్లూరు సిటీ అసెంబ్లీ నియోజకవర్గం 15, నెల్లూరు రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం 11, సర్వేపల్లి అసెంబ్లీ నియోజకవర్గం 13, ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గం 15. మొత్తానికి ఒక్క పార్లమెంటు 8 అసెంబ్లీ కలిపి మన జిల్లాలో 129 అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మీ అందరూ కూడా ఆల్రెడీ తెలిసిన విషయమే, బట్ మరొకసారి మీ ద్వారా ప్రజలకి తెలియజేయడం. ఈ ఎన్నికల తేదీ వచ్చేసి మనకు 13/5/2024. ఎన్నికల సమయం వచ్చేసి ఉదయం 7 నుంచి సాయంత్రం 6 వరకు ఎన్నికల సమయం ఉంటుంది. ఎవరైతే 6 గంటలకు క్యూలో ఉన్నారో వారందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకున్న తర్వాత మనకు పోలింగ్ అనేది ముగిస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంశం.
తర్వాత మనకు వచ్చేసి 13వ తారీఖున లేబర్ హాలిడేగా ఆల్రెడీ మనకు ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి కూడా అందరూ ఎవరైతే లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ కూడా దానికి సంబంధించి ఆ అంశాల మీద ఫోకస్ చేస్తారని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు వచ్చేసి section 126 of Representation of People Act 1951 ప్రకారం ఏదైతే పోలింగ్ ముగిసే సమయం ఉందో 6 గంటలు, అక్కడి నుంచి 48 గంటల ముందు 11 గంటలు 11వ తారీఖు సాయంత్రం 6 గంటల వరకే మనకు ఈ క్యాంపెయినింగ్ అనేది ఉంటుంది. దాని తర్వాత ఏ రకమైన క్యాంపెయినింగ్ ఉండదు. కేవలం డోర్ టు డోర్లో వాళ్ళు సైలెంట్గా క్యాంపెయిన్ చేసుకోగలరు తప్ప ఎక్కడ కూడా వచ్చేసి ఏది ప్రచారాలు కానీ వేరే రకమైన ప్రచారం చేయడానికి అవకాశం లేదు. సో ఈ 48 అవర్స్ పీరియడ్ మనకు 11వ తారీఖు సాయంత్రం 6 గంటల నుండి ప్రారంభమవుతుంది. అప్పుడు ఏ రకమైన ప్రచారం కూడా చేయకూడదు. ఈ సమయంలో జిల్లా బయట నుంచి వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉండడానికి వీలు లేదు. కాబట్టి అప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్, లాడ్జ్లు, కళ్యాణ మండపాలు అవన్నింటినీ కూడా పోలీస్ యంత్రాంగం ద్వారా తనిఖీలు చేస్తూ వాళ్ళందరినీ కూడా బయట పంపడం అనేది జరుగుతుంది. కానీ అది మనము ఆ ఒక్క చర్యలకు వెళ్ళే ముందు నా మనవి ఏంటంటే అభ్యర్థులందరూ కూడా వచ్చేసి వారి యొక్క ఎవరైతే వారితో ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ఇక్కడి నుంచి 48 అవర్స్ ఆ పీరియడ్లో బయట పంపాల్సిందిగా మీ అందరినీ కూడా మీ ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ 48 గంటలు పీరియడ్లో ఎక్కడ కూడా మద్యం అమ్మడానికి వీల్లేదు. దాన్ని కూడా ఏదైతే బార్సు, ఏదైతే మనకు రీటైల్ అవుట్లెట్స్ ఉన్నాయో వాటిని కూడా పూర్తి స్థాయిలో క్లోజ్ చేస్తామనేది కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు పోయినసారి ఇచ్చిన ప్రెస్ మీట్లో నేను తెలియజేయడం జరిగింది. కేవలం ఎవరెవరికైతే ఎపిక్లు ఇచ్చి ఉన్నామో వారు ఎపిక్తో వచ్చేసి ఓటేస్తే బాగుంటుందని, ఎపిక్ కాకుండా ఉన్నటువంటి ఐడి కార్డ్స్ మీ అందరి కూడా ద్వారా తెలియజేస్తున్నాను. ఒకటి ఆధార్ కార్డు, రెండోది MGNREGS job card, మూడోది పాస్బుక్, బ్యాంక్ ఇచ్చినటువంటి పాస్బుక్ ఫోటోతో ఉన్నటువంటి పాస్బుక్, తర్వాత health insurance smart card, Ministry of Labour ఇచ్చినటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ స్మార్ట్ కార్డ్, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డ్, తర్వాత smart card issued by RGI under NPR, Registrar General of India, National Population Register ప్రకారం ఇచ్చినటువంటి smart card, Indian passport, pension document, government pensioners ఉంటారు pension document, service identity card, ఎవరైనా central government undertaking, state government అండర్టేకింగ్లో ఉంటే వాళ్ళ service identity card, MLA, MP, ఎమ్మెల్సీకి ఇచ్చినటువంటి ఒఫీషియల్ ఐడెంటిటీ కార్డ్, అదేవిధంగా ఏదైతే Government of India Ministry of Social Justice and Empowerment ఇచ్చినటువంటి UDID card, unique disability ID card, ఈ 12 ఐడి కార్డుల ద్వారా మనం వచ్చేసి ఓటు హక్కుని కూడా వినియోగించుకోవచ్చు. తప్పనిసరిగా ఐడి కార్డు ఉండాల్సిందే, ఎలక్ట్రల్ రోల్లో ఉండాలి. అదేవిధంగా ఐడి కార్డు తప్పనిసరిగా ఎపిక్ కానీ ఈ 12 కార్డులు ఏదో ఒక కార్డు ఉంటే తప్పనిసరిగా మీ ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు. తర్వాత ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే 2వ తారీఖు నుంచి మేము ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ ఈ విషయాన్ని తెలియజేసినాను. ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అనేది కేవలం అక్కడ మనకు ఎలక్ట్రల్ రోల్లో మీరు ఎక్కడ ఉన్నారని అక్కడ తెలుసుకోవడానికి విషయమే తప్ప, అండ్ మీ ఓటింగ్ బూత్ ఎక్కడ ఉందని తెలుసుకోవడానికి విషయం తప్ప ఎక్కడ కూడా తద్వారా మీకు ఐడి కార్డు అవసరం లేదనేది విషయం లేదు. తప్పనిసరిగా ఆ ఎపిక్ కార్డు కానీ ఈ 12 ఐడి కార్డులు తప్పనిసరిగా ఉండాలనేది అందరూ కూడా మీరు గమనించుకోవాల్సిన అంశం. సో అది జరుగుతుంది. ఇక్కడ నిన్న మేము ప్రెస్ ద్వారా ప్రెస్ రిలీజ్ కూడా ఇచ్చినాము. ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి మనకు conduct of election rules amendment చేసిన తర్వాత ఎవరైతే ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నారో ఆ ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ వచ్చేసి తప్పనిసరిగా ఏదైతే మనము యంత్రాంగం ఏర్పాటు చేస్తున్నటువంటి ఎలక్షన్ యంత్రాంగం ఏర్పాటు చేస్తున్నటువంటి ఫెసిలిటేషన్ సెంటర్ ఉందో ఆ ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారానే వాళ్ళ యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవాలనేది చట్టం ఇప్పుడు. కాబట్టి ఎవరైతే ఈ ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నారో వారందరూ కూడా ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్లో వచ్చి ఓటు వేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఇప్పటికీ దాదాపు మన జిల్లాకు సంబంధించి 19,000 ఫామ్ 12 కలెక్ట్ చేయడం జరిగింది. కొంతమందికి అపోహలు వచ్చాయి ఎక్కడ ఇవ్వాలి ఏంటనేది, బట్ మీ ద్వారా నేను తెలియజేసుకోవాల్సిన విషయం ఏంటంటే అట్లాంటి అపోహలు అవసరం లేదు. ఎందుకంటే దాదాపు ఆల్రెడీ 19,000 మంది మనకు చెప్పి ఇచ్చేసి ఉన్నారు. అండ్ అదేవిధంగా ఇంకొక 3,000 మంది అదనంగా మనం ఇప్పుడు తీసుకుంటున్నాం. ఈ 2 రోజుల్లో కూడా మనకు తీసుకుంటున్నాము. కాబట్టి అంతా కలిపి దాదాపు 20,000 మందికి మనం వచ్చేసి ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళకు ఆ ఓటు హక్కుని కల్పిస్తున్నాము. దానికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుంది. సో ఎక్స్క్యూజ్ మీ, మనకు ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ సంబంధించి ఓటర్స్కు ఇంకో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తమ ద్వారా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కన్ఫ్యూజన్ లేకుండా మీ ఓటు హక్కు ఎక్కడ ఉందో అక్కడే మీకు ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. ఏ నియోజకవర్గంలో ఉందో అక్కడే ఓటు హక్కు, ఓటు ఉదాహరణకి ఒక ఓటర్కి ఓటు హక్కు కావలిలో ఉంది, వాళ్ళు కావలి నియోజకవర్గంలో ఓటర్గా ఉన్నారు, వారి యొక్క postal ballot facilitation centre Kavali నియోజకవర్గం హెడ్ క్వార్టర్లోనే మేము ఏర్పాటు చేసి ఉన్నాము. కాబట్టి ఎక్కడైతే మీరు ఫామ్ 12 ద్వారా మీరు ఎక్కడైతే ఓటు హక్కు ఉందని మీరు తెలియజేసి ఎక్కడైతే ఓటు కలిగి కావాలని మీరు కోరారో అక్కడే ఆ కాన్స్టిట్యున్సీలోనే మేము మీకు ఈ ఓటుని వేసుకోవడానికి అన్ని అవకాశాలు కల్పిస్తున్నాము. ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్స్ వచ్చేసి 5వ తారీఖు నుంచి 7వ తారీఖు మే 5 నుంచి 7 మే వరకు కూడా ఓపెన్ చేసి ఉంటుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఏదైతే మనకు పోలింగ్ సమయం ఉందో అదే సమయానికి దీన్ని కూడా ఓపెన్ చేసి ఉన్నాం. దీనికి కారణం కూడా ఎందుకంటే మనకు ఈ హీట్ ఎక్కువ ఉండడం వల్ల వీరికి కూడా ఒక అవకాశం మంచిగా మనకు ఎండలో ఎక్కువ ఇబ్బంది పడకూడదని ఒక ఉద్దేశంతోనే ఎర్లీగా స్టార్ట్ చేసి ఇంకా లేట్ వరకు కూడా ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి దీన్ని అందరూ గమనించగలరు. సో ఈ యొక్క ఏదైతే ఫెసిలిటేషన్ సెంటర్ ఉందో దీంట్లో 2 ఓటు కూడా అక్కడే వేసేయాలి. ఒకటి పార్లమెంట్ ఓటు, ఒకటి అసెంబ్లీ ఓటు, రెండు కూడా అక్కడే వేస్తారు. సో అది కూడా గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. కందుకూరుకు సంబంధించి ZP high school for girls OV road Kandukur, Kavali ZP high school boys Kavali, Atmakur government polytechnic college Atmakur, Kovur PRN government ZPHS school for girls Kovur, Nellore city DKW college Dargamitta, Nellore rural VR law college Nellore, Udayagiri government junior college Udayagiri, Sarvepalli Cuba engineering college Venkatachalam. ఇతర జిల్లా ఓటర్సు ఎవరైతే ఉన్నారో వారికి కూడా CEO గారు చాలా స్పష్టంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ఆల్రెడీ ఇతర జిల్లాకు సంబంధించిన దాదాపు 2600 మంది ఫామ్ 12 కూడా CEO గారు ఒక సెంట్రల్ ఎక్స్చేంజ్ ఒకటి ఏర్పాటు చేశారు. 28వ తారీఖు మన జిల్లాకు సంబంధించిన 2000-6000 మంది ఎవరైతే ఇక్కడ పనిచేస్తూ వేరే జిల్లాల్లో ఓటు హక్కు ఉందని వాళ్ళు తెలియజేస్తున్నారో వారి ఫామ్ 12 కూడా అక్కడ అందజేసి ఉన్నాం. రేపు 4వ తారీఖు వెళ్ళి వారి ఒక పోస్టల్ బ్యాలెట్ కూడా కలెక్ట్ చేసుకుని ఇక్కడ వచ్చి 5వ తారీఖు నుంచి 7వ తారీఖు ZP boys high school దర్గామిట్టాలో ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వారికి కూడా ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటరు ఏర్పాటు చేస్తున్నామని మీ ద్వారా ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఈ పోస్టల్ బ్యాలెట్లో రెండో అంశం, ఎవరైతే 85 సంవత్సరాలు దాటిన వాళ్ళు, అదేవిధంగా వికలాంగులు ఉండే ఎవరైతే మాకు ఇంటికాడనే ఓటు కావాలని ఎవరైతే 1712 మంది మాకు కావాలని సెక్టర్ ఆఫీసర్కు బిఎల్ఓకు వారి ఒక ఫామ్ 12Dలో కోరుకున్నారో వాళ్ళందరూ కూడా రెండు విడతల్లో, రెండు విడత అంటే రెండు విడతగా కాదు, రెండుసార్లు మేము వెళ్ళాల్సింది. ఎందుకంటే ఫస్ట్ సారి వెళ్ళేటప్పుడు ఒకరు ఉండకపోవచ్చు, సో వాళ్ళకి రెండో అవకాశం కూడా మేము కల్పించాలి. సో ఫస్ట్ మేము వచ్చేసి మీకు 3rd to 5th ఒక రౌండ్ వెళ్తున్నాం, దాని తర్వాత 8th to 10th ఒక రౌండ్ వెళ్తున్నాం. సో ఈ ఎవరైతే లిస్ట్ ఉందో రికగ్నైజ్డ్ పార్టీస్లో ఉన్న క్యాండిడేట్స్ అందరూ కూడా తెలియజేస్తున్నాము. ఆ రూట్ కూడా ప్రతి ఒక్కరు కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క అంశం కూడా మేము ఆల్రెడీ అన్ని ప్లాన్ చేసుకున్నాము. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంకు టీమ్స్ కూడా దీనికి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇక్కడ కూడా వారు రెండు ఓటు కూడా అక్కడే వేస్తారు, ఇంటికాడనే, పార్లమెంట్ అండ్ అసెంబ్లీ. ఇది కాకుండా 229 మంది మనకు ఎసెన్షియల్ సర్వీసెస్ పోలింగ్ రోజున మేము డ్యూటీలో ఉంటాం, మాకు కావాలని కొంతమంది కోరుకున్నారు. వారికి కూడా వారి ఆర్ఓ ఆఫీస్ దగ్గరే వారికి కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అది 9 నుంచి 5 గంటల వరకు ఓపెన్ అయి ఉంటుంది 7వ తారీఖు నుంచి. ఇది పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన విషయం. ఈ విషయం అన్నీ కూడా మా వెబ్సైట్లో కూడా పెట్టి ఉన్నాం. సో ఏదైతే నేను ఈరోజు పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన విషయం చెప్పినానో ఇవన్నీ కూడా మేము వెబ్సైట్లో కూడా పెట్టి ఉన్నాం, జిల్లా వెబ్సైట్లో కూడా పెట్టి ఉన్నాము. మీరు అందరూ కూడా దాంట్లో చూసుకోవచ్చు. దయచేసి దీన్ని అందరికీ తెలియజేయాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరొకసారి మీ ద్వారా నేను పోటీ చేస్తున్నటువంటి అందరు క్యాండిడేట్స్, రాజకీయ పార్టీలందరినీ కూడా కోరుతుంది ఒకటే, దయచేసి ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉందో ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. రాజకీయ పార్టీలు అందరూ కలిసి ఎన్నికల సంఘంతో కలిసి నిర్ణయించుకున్నటువంటి అంశం ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్. దాన్ని మనం అందరం కూడా కలిసి అమలు చేయాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. కాబట్టి అందరినీ కూడా మీ ద్వారా నేను మనవి చేస్తుంది ఏంటంటే దయచేసి దాన్ని వైలేట్ చేయకుండా అందరం కూడా పాటిస్తామనేది ఈ ఎన్నికల వేళ మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ కానీ లేకపోతే మిగిలిన అంశాల మీద ఎస్పీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సో కలెక్టర్ సార్ ఆల్రెడీ వేరే ఇష్యూస్ మీద ఆల్రెడీ డీటెయిల్గా ఇప్పుడు చెప్పున్నారు. So law and order police పరంగా కొన్ని ముఖ్య అంశాలు ఏంటంటే, ఒకటి రిగార్డింగ్ ఎలక్షన్ రోజు బందోబస్త్. సో ఎలక్షన్ రోజు బందోబస్త్ గురించి కూడా కలెక్టర్ సార్తో ప్లస్ మన జిల్లాకి వచ్చిన జనరల్ అబ్జర్వర్, పోలీస్ అబ్జర్వర్ ప్రేక్షణలో డీటెయిల్గా డిస్కషన్ చేశాము. సో దాని ప్రకారం మన జిల్లాలో ఉన్న పోలింగ్ స్టేషన్స్ దాని క్రిటికాలిటీ బట్టి డీటెయిల్గా ప్రతి పోలింగ్ లొకేషన్లో, పోలింగ్ స్టేషన్లో ఎటువంటి బందోబస్తు ఇవ్వాలి దాని మీద డీటెయిల్గా డిస్కషన్ చేశాము. So under the guidance of the senior officers అది కూడా ప్లాన్ is being prepared. అట్లానే ప్లస్ మన కౌంటింగ్ రోజు మన కౌంటింగ్ సెంటర్ ప్రియదర్శిని కాలేజ్ కూడా కలెక్టర్ సార్ అబ్జర్వర్స్తో విజిట్ చేయడం జరిగింది. సో దానికి కూడా మనం ఎట్లాంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలి అది కూడా దాని మీద కూడా డిస్కస్ చేశాము. With regard to other aspects, మన లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ప్రతిరోజు మన డిఎస్పీస్, ఇన్స్పెక్టర్స్, ఎస్హెచ్ఓస్ వాళ్ళ పరిధిలో ఉన్న క్రిటికల్ విలేజెస్ విజిట్ చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతున్నారు, రాజకీయ నాయకులతో మాట్లాడుతున్నారు. రిగార్డింగ్ యాజ్ సచ్ సార్ ఎంసీసీ కి ఎక్కడ ఎటువంటి వైలేషన్స్ లేకుండా వాళ్ళు క్యాంపెయినింగ్ చేసుకోవడానికి. ప్లస్ మనకి జిల్లాకే అలాట్ అయిన 7 CAPF companies, that is Central Armed Police ఫోర్సెస్లో 3 BSF companies ఉన్నాయి, 4 companies Tamil Nadu Special Armed Police, out of which already we received 3 companies of BSF and 2 companies of Tamil Nadu Special Armed Police. So ఈ CAPF వాళ్ళతో కూడా మనము flag marches, village visiting plus మన చెక్ పోస్ట్లో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నాము. సో చెక్ పోస్ట్ దగ్గర మనము చూస్తే ఇప్పుడు model code of conduct 16th March నుంచి అమలైన తర్వాత total cash of 2 crores 51 lakhs we've seized. So దాదాపు 2 crores 51 lakhs cash seize చేయడం జరిగింది. Freebies items 2,50,000 worth of freebies items. Cases liquor చూస్తే మనకి NDPL 8 cases ఉన్నాయి. DPL 551 cases of DPL has been registered. Almost 26,50,000 worth of liquor has been seized DPL. Plus IDRAC and FJ wash కూడా మనము almost FJ wash 13,57,000 worth of ఈ బెల్లం ఇది ధ్వంసం చేయడం జరిగింది. 7,800 persons bind over చేశాము. అందులో మనకి rowdy sheeters almost 982 members ఎవరు అవైలబుల్ ఉన్నారు వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇది అన్ని చర్యలు తీసుకున్న తర్వాత we are confident that ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా, శాంతి భద్రత ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా మనము ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తాము. So as sir has said, we also request all the political parties to adhere to the rules of the MCC. Plus మన జిల్లాలో కూడా with regard to elections we control room నుంచి ఒక నంబర్, హెల్ప్ లైన్ నెంబర్ కూడా పెట్టాము. అది దాని మీద ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే with regard to elections and the police department 24/7 మనకు కాంటాక్ట్ చేయొచ్చు and will be sure that we will respond to it immediately. Thank you.
Sir, collector గారు, రాజకీయ పార్టీ గుర్తుని ఇట్లా స్థానికంగా కేటాయించడం పట్ల మీ స్పందన? ఒక రాజకీయ పార్టీ గుర్తు గ్లాసుని ఇండిపెండెంట్గా కేటాయించారు కదా, దాని పట్ల?
ఈసీఐ గైడ్లైన్స్ చాలా స్పష్టంగా ఉన్నాయండి దీంట్లో, అదే ఫాలో అవుతాం. ECI 10B rule 10B ఉంది. ఆ 10B ప్రకారం ఏదైతే ఈసీఐ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఉన్నాయో అదే ఫాలో అవుతారు. అది నిన్న CEO గారు, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే అందరూ కూడా దాన్ని ఫాలో అవుతున్నారు.
సో ఎస్పీ గారు, మీరు పట్టుకున్న డబ్బులంతా కూడా వ్యాపారులు, చిన్న చిన్న వాళ్ళు పట్టుకుంటున్నారు, పెద్ద మొత్తంలో ఎక్కడా లేదు. డబ్బు బయట ఇది చిన్న చిన్న వ్యాపారులు వాళ్ళు పట్టుకుంటున్నారు ఎక్కువ పోలీసు వాళ్ళు, పెద్ద అభ్యర్థులు ఏం దొరకటం లేదు. మరి ఇది దొరకటం లేదా, లేకపోతే చిన్న చిన్న వాళ్ళే వస్తున్నారు?
See, already ఒక ఎగ్జాంపుల్ వచ్చాను. నిన్న రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఆల్మోస్ట్ 50 lakhs పట్టుకున్నాం మేము. సో ఇది మీరు చూస్తే almost 2 crore 51 lakh. So rather than election enforcement కాకుండా this is more to serve as a deterrence అండి. So the more we catch, చిన్నది ఉండొచ్చు, పెద్దగా ఉండొచ్చు, the fact that police are checking and they are seizing, ఆ deterrence value. So check post SSTs work on deterrence value. So దాని మీద ఫోకస్ చేస్తున్నాము. And the fact that we had 2 crores 51 lakhs, I think is a very good deterrence value that police ఖచ్చితంగా టఫ్గా చెక్ పోస్ట్ దగ్గర చెకింగ్ చేస్తున్నారు. సో అంత ఈజీగా ఏదైనా ఇండ్యూస్మెంట్ చేయాలంటే అంత ఈజీ కాదు. They are not just check post, railway స్టేషన్లో కూడా చేస్తున్నారు, బస్ స్టాండ్ దగ్గర కూడా చేస్తున్నారు. And we're also conducting dynamic vehicle checking. So the fact that there is police present.
ఆయన చెప్పిన దాంట్లో నేను ఇంకోటి కూడా యాడ్ చేస్తున్నాను.
చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా స్పెషల్ అబ్జర్వర్స్ ఏదైతే మన రాష్ట్రానికి వచ్చినటువంటి స్పెషల్ అబ్జర్వర్స్ ఇచ్చినటువంటి SOP ప్రకారం ఏదైతే డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ఉందో ఆ డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీలో ఏదైతే మీరు చెప్తున్నటువంటి 10 లక్షల కంటే తక్కువ ఉన్నటువంటి నగదు వాల్యూ ఏదైతే ఉందో 24 గంటల లోపల దాన్ని విచారిస్తూ దాని మీద రిలీజ్ చేస్తున్నాం. సో నిన్న సాయంత్రానికి అబ్జర్వర్ గారు, స్పెషల్ అబ్జర్వర్ మన జిల్లాని సందర్శించేటప్పుడు మన దగ్గర 10 లక్షల కంటే తక్కువ సీజ్ చేసి 24 గంటల లోపల రిలీజ్ చేయని కేసులు 0. సో వెంటనే వెంటనే ఎవరికి ఇబ్బంది కలగకుండా మనము వారికి సహాయం చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర రిలీజ్ కాని కేసులు కేవలం 3. అవి అన్నీ కూడా 10 లక్షల కంటే ఎక్కువ నగదు ఉన్నది. IT department వారు పూర్తి స్థాయిలో అసెస్మెంట్ అంతా చేసిన తర్వాత ఏమీ లేదంటే రిలీజ్ చేస్తారు. సో అదేవిధంగా మీరు చూస్తే కూడా ఈ 2,50,00,000 రూపాయల్లో 80 లక్షల రూపాయలకు సంబంధించి 10 లక్షల కంటే ఎక్కువ నగదు తీసుకెళ్లేటప్పుడు పట్టుకున్నదే. సో దాని మీద కూడా ఫోకస్ చేస్తూ ఎక్కడెక్కడ ఇంటెలిజెన్స్ వస్తుంది అన్నీ కూడా IT department centralise financial intelligence unit ఉంది. వారి డిప్యూటీ డైరెక్టర్ ఇన్వెస్టిగేషన్ విజయవాడలో ఉంటారు. వారి ఒక ఇన్స్ట్రక్షన్స్ మేరకు, వారి ఒక ఇంటెలిజెన్స్ మేరకు ఈ రైడ్స్ అనేది IT department ద్వారా చేయడం అనేది జరుగుతుంది.
సార్, పొదలకూరు నియోజకవర్గంలో ఏదైతుందో మొన్న లిక్కర్కి సంబంధించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా నేను మొన్న మీడియా సమక్షంలో తెలియజేశాను. అదైతే ఎస్పీ గారికి కూడా మేము కంప్లైంట్ చేసాము. ఏదైతే దాదాపు లిక్కర్ ఏదైనా దొరికినప్పుడు దాన్ని 24 అవర్స్లోనే దాన్ని గుర్తించవచ్చు, ఎందుకు గుర్తించలేదని కూడా నేను సోమిరెడ్డి గారు.
సో మనకు రెండు కేసులు వచ్చేసి ప్రస్తుతానికి ఒకటి ఇక్కడ మన ముత్తుకూరు మండల్లో, ఒకటి పొదలకూరు మండల్లో 2 కేసులు కూడా మనము ఒకటి 4,000 పైన బాటిల్స్, ఒకటి 2,400 పైన బాటిల్స్ అక్కడ క్యాచ్ చేయడం జరిగింది. రెండు కూడా కంప్లైంట్స్ మేరకు దాన్ని తీసుకోవడం జరిగింది. FIR కూడా ఫైల్ చేయడం జరిగింది. మిగిలిన అంశాలు SP గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఈ ముత్తుకూరు కేసులో ఎవరు పొజిషన్లో దొరికింది వెహికల్స్ ప్లస్ ఇది దాని మీద అందరూ అరెస్ట్ అయ్యారు. సో ప్లస్ ఈ పొదలకూరు కేసులో కూడా it was an abandoned rice mill. So అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు present, they have been arrested. So see, మీరు గాంజా ఆర్ లిక్కర్ మీరు ఎక్సైజ్ కేసు చూస్తే possession is a very key aspect. So పొజెషన్లో ఎవరు ఉంటారు, they are directly implicated. ఇప్పుడు అబాండెండ్ రైస్ మిల్, దానికి ఎవరు ఒక ఓనర్ ఉన్నారు, వాళ్ళని ఎఫ్ఐఆర్గా అక్యూజ్ చేశాము, is already been added as an accused. But how is he linked, వాళ్ళకి ఫైనాన్సింగ్ ఎవరు చేశారు, ఏజిఆర్ఓ ఎట్లా తెచ్చారు, సప్లై ఎవరు చేశారు, ఇది మన ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. సో ఇన్వెస్టిగేషన్లో whoever's role is made out, definitely they'll be arrested 100-200%.
బట్ పొజిషన్లో లేనప్పుడు మనం లింక్ చేయాలి. ఎందుకు? కోర్టులో మన కేసు పెట్టినప్పుడు there something called as chain of events, sequence of events ఉంటుంది. ఎనీ క్రైమ్ ప్రిపరేషన్ నుంచి అటెంప్ట్, క్రైమ్ జరిగిన తర్వాత మొత్తం ఒక లింక్ ఉండాలి. So without that link we cannot implicate or we cannot build a case. So ఇప్పటివరకు ఆల్రెడీ మన సార్ ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను సార్. అది ఒక బార్ కూడా సీజ్ చేయించారు సార్. Why? Because అది సీజ్ చేసిన తర్వాత link was there, based on the link it was seized. So we're establishing the link అండి. సో కంప్లీట్ మనకి సీక్వెన్స్ ఈవెంట్స్ కంప్లీట్ అయినప్పుడు ఇన్వెస్టిగేషన్లో whoever involved, everybody will be arrested. But ఎవరు ఉన్నారు, ప్రైమా ఫేసి ఎవరు ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ అక్యూజ్డ్గా యాడ్ చేయడం జరిగింది. ఎగ్జాంపుల్, అబాండెండ్ రైస్ మిల్ ఉంది, ఎవరు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ అక్యూజ్డ్గా యాడ్ చేసాము. We're investigating, is he directly involved, ఏదైనా ఫైనాన్స్ చేశారా, నాలెడ్జ్ ఉందా, ఇంటెన్షన్ ఉందా, సో that అది మన ఇన్వెస్టిగేషన్లో మేము తీసుకొస్తాము.
సార్ కలెక్టర్ గారు, ఎండలు తీవ్రంగా ఉన్నాయి. మీరు పోలీస్ స్టేషన్లో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? పోలింగ్ శాతం పెరగడానికి ఏమి ఏర్పాట్లు చేస్తున్నారు? ఏం జరిగింది?
ఇప్పుడు ఏదైతే రెండు ప్రశ్నలు అడిగి ఉన్నారు ఇద్దరు కలిసి, సో ఫస్ట్ వచ్చేసి ఎండ తీవ్రతకు సంబంధించి తీసుకుంటే మనకు రెండు అంశాలు ఇక్కడ. ఒకటి, ఆల్రెడీ ఎండ తీవ్రత కారణంగానే ఎన్నికల సంఘం వచ్చేసి పోలింగ్ సమయాన్ని ఉదయం 7 నుంచి సాయంత్రం 6 వరకు చేయడం అనేది జరిగింది. ఎందుకంటే మనకు ఏదైతే ఎండ తీవ్రత టైం సమయం ఉదాహరణకి 11 నుంచి ఒక 2-3 వరకు మనకు తీవ్రంగా ఉంటుంది కాబట్టి జనరల్గా 5 అనే ఉన్న పోలింగ్ సమయాన్ని 6 వరకు పొడిగించారు. జనరల్గా 8 అనేది 7లో స్టార్ట్ చేస్తున్నాం. So that is the first point. రెండో అంశం వచ్చేసి మనకు ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా తప్పనిసరిగా మనకు సింగిల్ పోలింగ్ స్టేషన్ ఉన్న ప్లేసెస్లో ఎక్కడైతే వచ్చేసి మనకు వెరాండా పెద్దగా ఉంది, ఇబ్బంది లేదు, నిల్చోగలరు అండ్ అక్కడ ఉన్నటువంటి ఓటర్ సంఖ్య తక్కువ ఉందో అక్కడ కాకుండా మిగిలిన అన్ని పోలింగ్ స్టేషన్స్, పోలింగ్ లొకేషన్స్లో కూడా వచ్చేసి తప్పనిసరిగా మేము టెంట్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ తప్పనిసరిగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఏజ్డ్ పర్సన్స్, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నారంటే వారు కూర్చోడానికి కూడా తప్పనిసరిగా చైర్లు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క పోలింగ్ లొకేషన్ 1442 పోలింగ్ లొకేషన్స్కి మనకు వచ్చేసి వీల్ చైర్స్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో తప్పనిసరిగా మీరు చెప్పినటువంటి ఎండ తీవ్రతకు సంబంధించిన విషయాన్ని మేమందరం కూడా గమనించున్నాం. అది మాత్రం కాకుండా ఎవరైతే పోలింగ్ సిబ్బంది వెళ్తున్నారో వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా దృష్టి పెట్టి వారికి కూడా వచ్చేసి ఒక పోలింగ్ కేంద్రానికి దాదాపు వచ్చేసి ఒక మనిషికి 10 లీటరు బిస్లరీ వాటర్ can కూడా మేము అందిస్తున్నాము. ఒకరొకరికి 2 ORS packet కూడా వాళ్ళ చేతిలోనే ఇచ్చి అందిస్తున్నాం. సో ఈ ఎండ తీవ్రతని గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా చేస్తున్నాం. రెండో అంశం స్వీప్కు సంబంధించి ఆల్రెడీ జనవరి నుంచే మనము ఎప్పుడైతే ఎలక్ట్రల్ రోల్ రివిజన్ జరిగిందో అప్పటి నుంచే ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రం దగ్గర మనం ఈ ఈవీఎం మీద అవేర్నెస్ తీసుకురావడం అనేది జరిగింది. దాని తర్వాత రెగ్యులర్గా ఎవ్రీడే క్యాలెండర్ ఆఫ్ యాక్టివిటీస్ అనేది చేస్తున్నాం. సో మీరు కూడా రోజు పేపర్ ఆర్టికల్స్లో మీరు కూడా రాస్తున్నారు, ఇట్లాంటి స్వీప్ యాక్టివిటీ చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఆల్రెడీ చెప్పిన ప్రకారం ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ప్యాంప్లెట్ ఎట్లా ఓట్ వేయవచ్చు, ఓటర్కి ఏమేమి సదుపాయాలు ఎలక్షన్ కమిషన్ కల్పిస్తుందని వచ్చి ఆ ప్యాంప్లెట్ని కూడా ఏదైతే ఎలక్షన్ కమిషన్ మాకు అందజేసిందో దాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రింట్ చేసి రెడీ పెట్టుకున్నాము. 2వ తారీఖు నుంచి ఏదైతే మనము ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామో దాన్ని కూడా దాంతోపాటు డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. అదేవిధంగా జిల్లా ఎన్నికల అధికారులుగా నా ఒక మనవిని కూడా దాంట్లో వేరే ఒక ప్యాంప్లెట్గా చేసి దాన్ని కూడా చేస్తున్నాం. అదే మాత్రం కాకుండా పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి ఓటర్ సహాయక బూతులు, ముఖ్యంగా ఓటర్ సహాయక బూతులు ఈ బస్ స్టాండ్ కానీ, చిల్డ్రన్స్ పార్క్ కానీ, అదేవిధంగా కావలిలో బస్ స్టాండ్ కానీ, ఆత్మకూరులో, ముఖ్యంగా నగర ప్రాంతాల్లో, అదేవిధంగా ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ఓటర్ ఉన్న ప్రాంతాల్లో ఎక్కడ వాళ్ళ బూత్ ఉందని వాళ్ళు తెలుసుకోవడానికి వీలుగా ఈ ఓటర్ సహాయక కేంద్రాన్ని కూడా రేపెల్లుండి నుంచి ప్రారంభించడానికి కూడా సిద్ధమయ్యాం. అదేవిధంగా ఒక వారం రోజు ముందు నుంచి ఈ డిజిటల్ వ్యాన్స్ ఏదైతే ఉన్నాయో తద్వారా ప్రజలకి ఈ మే 13వ తారీఖు వచ్చేసి ఈ ఓటింగ్ ఉంటుందనేది కూడా మా వారికి తెలియజేయడానికి కూడా అన్ని స్టెప్స్ కూడా తీసుకుంటున్నాము. ముఖ్యంగా మీరు తీసుకుంటే ఇంకో మేము చేస్తున్న అంశం ఏంటంటే, మీరు చూస్తుంటే కొన్ని కొన్ని ఏదైతే ఎస్టీ సామాజిక వర్గంకు చేసినటువంటి ఓటర్స్ ఉన్నారో వారిలో ఇబ్బంది కలగకుండా వారిలో చైతన్యం తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఆ హ్యాబిటేషన్స్ని ఫోకస్ చేస్తూ కూడా అక్కడక్కడ ఈ మీటింగ్లు ఏర్పాటు చేసి ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అది మీ మీడియా మార్గంలో కూడా అవన్నీ రోజు వచ్చేసి పబ్లిష్ అవుతున్నాయని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, ఆ వెహికల్స్ పోలింగ్ రోజు వెహికల్స్ ఉన్నాయి కదా సార్, పర్సనల్ వెహికల్స్, ఎండ ఎక్కువగా ఉంటుంది. మన వాళ్ళు ఏదో చిన్న గొడవ జరిగింది అనుకోండి, 200 కిలోమీటర్ల దూరం ఆపేస్తారు, ఓటర్ రాలేదు. అలాంటి క్లారిటీ ఉంటే బాగుంటుంది
there is a clarity అండి. 200 మీటర్స్ దాంట్లో ఎవరు ఎంటర్ చేయడానికి లేదు. It is very clear.
Sir.
అది ఎలక్షన్ కమిషన్ నియమావళి, అది ఎలక్షన్ కమిషన్ నియమావళిలో ఉందండి.
అవి చాలా గొడవలు అవుతుంటాయి సార్, చూస్తూ ఉంటాం మనం
So we will follow that.
sir. అవును sir.
Okay.
Sir, postal బ్యాలెట్లు అధిక శాతం పోలయ్యేదానికి ఏమన్నా ఏం చర్యలు చేపడతారు? పోస్టల్ బ్యాలెట్లు ఎక్కువ శాతం పోలయ్యేదానికి ఏమన్నా సూచన?
రెండు అంశాలండి దీంట్లో. ఒకటి, మీ ద్వారా ఆల్రెడీ ఎక్కడెక్కడ మేము సెంటర్లు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేసి ఉన్నాం. ఫస్ట్ అంశం యాక్చువల్గా అది నేను చెప్పకూడదు. ఫస్ట్ అంశం ఏంటంటే జిల్లా యంత్రాంగమే వారికి సహాయం చేసి వారి ఇంటి వద్ద వెళ్ళి మేము ఫామ్ 12 కలెక్ట్ చేయడం జరిగింది.
సో ఇంతమందికి దాదాపు 20,000 మందికి ఫామ్ 12 మేము వారి ఇంటి దగ్గర వెళ్ళి మేము కలెక్ట్ చేసుకున్నాం, లేకపోతే ట్రైనింగ్ సెంటర్లోనే కలెక్ట్ చేసుకున్నాం. అది ఫస్ట్. రెండో అంశం ఏంటంటే తమరి ద్వారా, అదేవిధంగా మన పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్ ద్వారా, అదేవిధంగా నిన్న వెబ్సైట్లో పెట్టడము, వారి యొక్క ఆర్డర్ ఏదైతే పోలింగ్ ఆఫీసర్గా ఆర్డర్ ఇచ్చి ఉన్నామో దాంట్లో కూడా అన్నీ ఎక్కడెక్కడ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, ఎక్కడ ఏం టైంకు ఉన్నాయి అన్నీ కూడా. అదేవిధంగా నేను పోస్టల్ బ్యాలెట్ గురించి మీకు మాట్లాడేటప్పుడు కూడా నేను తెలియజేయడం ఏంటి, 7 నుంచి 6 చేసే కారణం కూడా అదే. ఎందుకంటే మనకు ఎండ ఉందని కొంతమంది రాకపోవచ్చు అని ఒక ఉద్దేశంతోనే 7 నుంచి 6 వరకు కూడా అని పెట్టడం జరిగింది. అండ్ 3 రోజులు పెట్టి ఉన్నాము. వారి ఓటు ఉన్నటువంటి నియోజకవర్గంలోనే వారికి ఓటు హక్కుని కలిగించే విధంగా కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
సార్, ఎస్పీ గారు, మీడియాకి ఎలక్షన్ కమిషన్ పాసులు ఇచ్చింది మీకు, కానీ మీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ అయితే సరిగా ఉండదు. ప్రతిసారి మీడియాకి మీ వాళ్ళకి గొడవలు పడతాయి. దయచేసి ఇన్స్ట్రక్షన్ కరెక్ట్గా ఇస్తే మాకున్న పరిధిలో చేస్తారు.
ఎనీ స్పెసిఫిక్ ఇన్స్టెన్స్ ఏదైనా నామినేషన్ టైం ఏదైనా ఆపారా ఆర్ ఏదైనా అట్లాంటి ఏదైనా?
కౌంటింగ్ అప్పుడు sir, Polling అప్పుడు సమస్య వస్తుంది sir.
No, I tell you.
Counting time, పోలింగ్ రోజు.
polling అప్పుడు.
లేదండి, డిస్పాచ్ ఆఫ్ పార్టీస్ జరిగేటప్పుడు ఖచ్చితంగా బ్రీఫింగ్ ఇస్తాం వాళ్ళకి, ఇబ్బంది లేదండి, ఖచ్చితంగా బ్రీఫింగ్ ఇస్తాము. Don't worry, we will take care of you.
Sir, జిల్లా మొత్తం మీద ఎన్ని సమస్యాత్మక గ్రామాలు గుర్తించారు పోలీసులు?
సో మీకు ఫిగర్స్ ఇవ్వాలంటే మనము ఈ బందోబస్తు స్కీమ్ తయారు చేసినప్పుడు పోలింగ్ స్టేషన్ లొకేషన్ ప్రకారంగా తయారు చేస్తాము. సో మన జిల్లాలో ఉన్న 1470 పోలింగ్ స్టేషన్ లొకేషన్, అందులో మనము 212 ఐడెంటిఫై చేసాము. అక్కడ extra force along with central paramilitary force కూడా పెడతాము.